జై గురుదేవ్. హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందటానికి, అప్పుల నుంచి బయటపడటానికి సువర్ణ అవకాశం మరి మైత్రేయ ముహూర్తం ఈ సెప్టెంబర్ నెలలో ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదా. మరి దాని గురించే ఇప్పుడు చెప్పుకుందామండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి చెరుకు రసం నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు మీ సొంతం అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే నైవేద్యం పెట్టిన చెరుకు రసం మొత్తం కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ఇలా చేస్తే పిల్లల్లో చెడు గ్రహ దోషాలు పోతాయి. అలాగే అప్పులు తీరిపోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా, ఒక సంవత్సరంలో అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతి నెల 2 సార్లు వచ్చే మైత్రేయ ముహూర్తం చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చిన దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం. ఈ నెలలో ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దామా? శుభమస్తు. తప్పనిసరిగా సెప్టెంబర్ మైత్రేయ ముహూర్తం తేదీలు: సెప్టెంబర్ 10, 2024 ఉదయం 10:36 నుండి 12:47 వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, మూడో పాదం, శుక్ల సప్తమి తిథి, మంగళవారం. మరి ఇక ఈ రెండో మైత్రేయ ముహూర్తం ఎప్పుడో ఈ నెలలో చూద్దామా? సెప్టెంబర్ 20, 2024 రాత్రి 7:30 గంటల నుంచి 9:17 వరకు. మేషలగ్నము, అశ్విని నక్షత్రం, మూడో పాదం, కృష్ణ తదియ తిథి, శుక్రవారం. ఫ్రెండ్స్, మరి ఈ ముహూర్తాల్లో మీకు అనుకూలంగా ఉన్న ఏదో ఒక ముహూర్తంలో అప్పు కొద్దిగా ఆ టైంలో తీర్చడం మొదలు పెడితే ఖచ్చితంగా మనం త్వరలోనే రుణ విముక్తులు అవుతాం. శ్రీ మహాలక్ష్మి కటాక్ష సిద్ధిరస్తు.